హలో ఫ్రెండ్స్, ఒక అద్భుతమైన తిరుపతిలో నాన్ వెజ్ స్ట్రీట్ ఫుడ్ అయితే మీకు పరిచయం చేస్తున్నాను. ఇది అడ్రస్ వచ్చి బొంతాలమ్మ గుడి దగ్గరే. వీళ్ళకి రోజు వేలల్లో వ్యాపారం జరుగుతుంది. అద్భుతమైన చికెన్ పకోడా, అలానే పిజ్జా, బర్గరు, అలానే మోమోసు, రకరకాల ఈ రోజుల్లో తినే ఐటమ్స్ వీళ్ళ కాడైతే అన్నీ ఉంటాయి. ఆల్ ఐటమ్స్ టేస్ట్ కూడా విపరీతంగా ఉంటుంది. క్రౌడ్ కూడా విపరీతంగా ఉంటారు. ఒక వెహికల్లో ఈ హాట్ స్పైసీ ఫ్రైడ్ చికెన్ అని బోర్డు పెట్టుకొని ఉంటారు. చాలా ఐటమ్స్ ఉంటాయి. లాలీపాప్ల కాడి నుంచి ఫుల్ బాడీ, హాఫ్ బాడీ, అస్సలు టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇది తిరుపతి లోకల్ వాళ్ళకి మటుకు చాలా బాగా తెలుసు. అందుకనే విపరీతమైన క్రౌడ్, పార్సల్ అయితే పోతానే ఉంటాయి. కనీసం మనం ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పడుతుంది వాళ్ళ కాడి నుంచి ఒక ఆర్డర్ తీసుకోవడానికి. మేమైతే మూడు రకాల ఆర్డర్లు అయితే చేసాము. ఫస్ట్ వచ్చి చికెన్ పకోడా లాగా. చికెన్ పకోడా బయట అన్ని చోట్ల తినే కాడ కాకుండా వీళ్ళ దగ్గర డిఫరెంట్గా ఉందబ్బా, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది చూడ్డానికి. తర్వాత వచ్చి లాలీపాప్లు, మళ్ళీ లెగ్ పీసులు, ఒక హాఫ్ బాడీ, మూడు నాలుగు రకాలుగా ఐటెంని అయితే తీసుకున్నాం. వీడియో చూడండి కంటిన్యూగా, ఎంత క్రౌడ్ వస్తుంటారో అస్సలు అంత టైం పడుతుంది కూడా మనకు ఒక్కొక్క ఐటెం రావాలంటే. తినేవాళ్ళు తింటుంటే పార్సల్ తీసుకునే వాళ్ళు పార్సల్ తీసుకొని వెళ్తుంటే అబ్బా చాలా బిజీగా జరుగుతుంది వాళ్ళ షాప్ అయితే. మేము ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా కూడా ఇక్కడైతే తినేసే వస్తాము. మా కరకంబాడి రూట్లో తిరుపతి నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు మాకు తెలుస్తుంది. నేను మా అబ్బాయిలు వెళ్ళాము. ఒక్కొక్కరం ఫుల్గా అయితే ఇంక వేరే ఏం తినకుండా అక్కడ అవి తినే కొందికే ఫుల్ అయిపోయింది. బిల్లు కూడా రీజనబుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మేమైతే హ్యాపీగా ఫ్యామిలీ అంతా ఎప్పుడు వెళ్ళినా పిల్లలు మేమైతే కనీసం అట్లీస్ట్ రెండు మూడు సార్లు తిరుపతి పోయినప్పుడు ఒక్కసారైనా కూడా ఈవినింగ్ టైంలో రిటర్న్ అవ్వగలిగితే ఖచ్చితంగా అయితే టేస్ట్ చేసి తినేసి వస్తాము. ఇక్కడ వచ్చి ఈవినింగ్ ఉంటుంది. ఇక్కడ ఒక సాయంత్రం ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది ఈ ఫుడ్. స్ట్రీట్ ఫుడ్లో కొన్ని చోట్ల చాలా డిమాండ్ కూడా ఉంటుంది. ఆ ఐటము టేస్ట్ని బట్టి, వాళ్ళ ఫాలోయింగ్ని బట్టి బండి చుట్టూరు జనాలే ఉంటారు. ఒక పక్క చికెన్ పకోడా వేస్తూ ఉంటారు, ఆ లాలీపప్పులు ఐటమ్స్, బర్గర్లు, పిజ్జాలు అన్నీ దొరుకుతాయి వాళ్ళ కాడైతే. Non veg, veg all items available. వాళ్ళు ఇద్దరు ఉంటారు సర్వ్ చేయడానికి. ఎంత స్పీడ్గా చేస్తుంటారు, చాలా గ్రేట్ అసలు, చాలా సూపర్ కూడా. ఇది దీని గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. అక్కడికి వెళ్ళి టేస్ట్ చేసి తినేవాళ్ళు. తిరుపతిలో మనం టచ్ చేసి తినే ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. స్ట్రీట్ ఫుడ్లు కానించి పెద్ద పెద్ద రెస్టారెంట్లు కానించి చాలా వీడియోలు కూడా నెక్స్ట్ అయితే తీద్దాము, చూద్దాము హోటల్ రివ్యూస్.
ఇకపోతే ఆ కుక్కకు కూడా రెండు ముక్కలు వేసాము. హ్యాపీగా తింటూ అది అందరు అందరి కాడ నిలబడుకొని తింటూ బాగా అయితే ఆ సర్కిల్ అయితే బలంగా ఉన్నది కుక్క. ఎప్పుడు నాన్ వెజ్ తిన్నా ఏదైనా స్వీట్ కానీ అవైలబుల్గా ఉంటే తినాలి తాగాలనే ఉద్దేశం అయితే నాకు ఉంటుంది, జ్యూస్ కానీ ఏదైనా కూడా. ఆ ప్రయత్నంలోనే బొంతాలమ్మగుడికి ఎదురుగానే అద్భుతమైన బాదం పాలు ఆ బండి మీద దొరుకుతుంది. తలా ఒక గ్లాస్ తాగి ప్రశాంతంగా అయితే రిటర్న్ అయినాము. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు ఎప్పుడూ వస్తుంటాను. కుదిరితే ఒక లైక్ చేయండి. బాయ్, జై హింద్.